ఎగ్జాక్ట్లీ.
సో సో అది నా ఉద్దేశం.
అంటే ఇందులో ఇంకొక యాంగిల్ ఉన్నా సార్, ఆ యాంగిల్ నేను మొన్న ఎక్స్ప్లోర్ చేశా. విశ్వప్రసాద్ గారు ఒక ప్రొడ్యూసర్గా ఆయన he does not interfere into the story.
Yeah.
ఆయన ఒక కాంబినేషన్ని నమ్ముతారు, ఆ కాంబినేషన్తో ముందుకెళ్తారు. మొన్న నా ఇంటర్వ్యూలో కూడా చెప్పారు ఆయన, నాకు కొన్ని ప్రాజెక్టులు నేను వెరీ బిగినింగ్లోనే మిస్టేక్ అయిపోయాయి, ఇప్పుడు మరి మాట్లాడుకునే ఉపయోగం లేదు అంటే నేను అన్నాను అనమాట, మరి కాంబినేషన్స్ని మీరు నమ్ముతారు కదా అని అంటే ఆయన అన్నారనమాట, మరి మన కాంబినేషన్ నమ్మకపోతే బిజినెస్ ఎట్లా చేస్తా ఉండే అని అడిగారు ఆయన. నేను అందుకే మొట్టమొదటి మిమ్మల్ని ఏం అడిగానంటే, ఈ బిజినెస్ అనే యాంగిల్ అన్నదే పెద్ద అవరోధం సినిమాకి, బిజినెస్ బడ్జెట్ ఆ రెండు కూడా. పక్కనేమో గోపిచంద్ పరిస్థితి అలా ఉంది, ఓ పక్కన విశ్వప్రసాద్ గారిది ఓ పక్కన ఇలా ఉంది. మీరు ఈ రెండింటిని కలిపి భుజం మీద వేసుకుని లాక్కు రావాలి. మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు మొహమాటస్తుడు చెప్పడానికి నాకు తెలుసు ఆ విషయం, కానీ ఇండస్ట్రీ అంతా దీన్నే ఇంట్రెస్ట్గా వాచ్ చేస్తున్నారు సార్. దీంట్లో మీ పాత్ర మీ మీరు ఎలా పోషించారు అన్నదే అందరికీ క్యూరియస్ ఎలిమెంట్.
నాకు ఇది పెద్ద ఛాలెంజ్ కాదండి ఫ్రాంక్లీ. అంటే మీరు ఢీ రోజులు మీకు గుర్తుండుంటే
గుర్తున్నాయి,
ఢీ అది మీకు తెలుసు. అంటే ఒక ట్వంటీ ఎయిట్ డేస్ అప్పుడు సినిమా ఆగిపోయింది. ట్వంటీ ఎయిట్ డేస్ షూటింగ్ తర్వాత సినిమా ఆగిపోయింది. ఆగిపోతే నైంటీ ఫోర్ డేస్ షూటింగ్ చేశాను ఆ సినిమాని. నా ఫ్రెండే ప్రొడ్యూసరు, తనకి అన్ఫార్చునేట్లీ తను ముందు సినిమా పెద్ద దెబ్బ, సత్యనారాయణ రెడ్డి తను దెబ్బతింటం వల్ల ఒక మంచి ఇంటెన్షన్తో, నేనంటే విపరీతమైన ఇష్టం తనకి, కాన్ఫిడెన్స్తో సినిమా స్టార్ట్ చేసాడు. పాపం తనకు వచ్చిన ఒక ప్రాబ్లం, ఒక ముందు సినిమా దెబ్బ పడటం వల్ల తను అన్ఏబుల్, తను చేయలేని పరిస్థితుల్లో చేయడానికి, బట్ చేయాలని ఉంది తనకి.
ఫండ్స్ పూలప్ చేయలేదు
కానీ నేను ఆ సినిమాని ఫినిష్ చేశాను.
ఎలా?
నేనే చేశాను.
ఓ అంటే అందరినీ ఆర్టిస్టులు అందరితో మాట్లాడుకుని
నా ఫ్రెండే కదా, నా ఫ్రెండే ఫ్రెండే అందరూ నన్ను చాలా భయపెట్టేవారు, అది దాని ఆ పాత సినిమా తాలూకు ఎన్ని పడతాయి, ఇవి ఇవన్నీ వస్తాయని. అంటే నేను అన్నాను ఇవన్నీ కాదు, నేను ఆ సినిమా కాపీ చూడాలి, ఎందుకంటే ఆ సినిమా నేను నమ్మాను, ఆ కాపీ చూడాలి నేను అంతే. అందుకోసం సినిమా సినిమా రిలీజ్ అవ్వదనేవారు. రిలీజ్ అవుద్దా అవుదో నాకు అనవసరం, ఆ సినిమా కాపీ చూడాలి నేను. ఆ ఛాలెంజ్ తీసుకుని తీసాం. సత్యనారాయణ రెడ్డి పాపం తనకి చేతనైన సాయం నాకు టువర్డ్స్ ఎండ్ వచ్చి తను మళ్ళీ నాకు హెల్ప్ చేశాడు. ఇద్దరం కలిసి దాన్ని ఫినిష్ చేసాం. అలాంటివి చూసాను నేను. సో ఒక మంచి సినిమా తీసినప్పుడు అదే సమాధానం అన్నింటికి కూడానండి.
ఆఫ్ కోర్స్.
అంటే ఇది అనేది ఫిక్స్డ్గా ఉండదండి. ఏదో రెండు సినిమాలు ఫ్లాప్ అయినాయి, లేకపోతే నాలుగు సినిమాలు ఫ్లాప్ అయినాయి, ఇది నెక్స్ట్ కూడా ఫ్లాప్ అవుతుంది అంటే గ్యారంటీ లేదు. నాలుగు హిట్లు వచ్చినాయి నెక్స్ట్ గ్యారంటీ హిట్ అవుతుంది అన్నట్టుకి గ్యారంటీ లేదు.
అవును.
సో ఏ సినిమాకి ఆ సినిమానే. సో విశ్వప్రసాద్ గారు ఒక మంచి ఇంటెన్షన్తో, యాక్చువల్గా ఆయన సినిమాల మీద డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఆయన ఇక్కడికి రాలేదు ఫ్రాంక్లీ. ఆయన రాలేదు.
అవును.
ఆయన చాలా మీకు తెలిసే ఉంటుందండి, very big ఆయన.
Is very close to me అండి.
So very nice person also, మంచి ఇంటెన్షన్స్ ఉన్నాయి ఆయనకి.
కొన్ని కొన్ని ఎవరికైనా జరిగితే అలా జరిగి ఉండొచ్చు. అట్లాగే గోపి, ఇది ఆ, నాకు గోపి అంటే చాలా ఇష్టం యాజ్ అన్ యాక్టర్, పర్సన్ రెండు కూడా జరిగి ఉండొచ్చు. బట్ నేను ఇద్దరు పరంగా కూడా ఎక్కడ కూడా నేను ఇబ్బంది ఫేస్ చేయాల.
పడలేదు.
పడలేదు పడలేదు. ఇద్దరు కూడా నన్ను నమ్మారు. సో
అక్కడే ఇక్కడే మీ మీద ఛాలెంజ్, ఇద్దరు నమ్మారు అంటున్నారు చూసారా?
నమ్మారు నమ్మారు. నేను ఆ నమ్మకాన్ని చాలా జాగ్రత్తగా ఆ ఉపయోగించుకోవడం అంటారు సార్, అది అది వినియోగ- అదే అంతే.
అది మాకే కాదు. ఆ, వినియోగించుకున్నారు. అయితే మీరు ఇందాక అన్నట్టుగా సత్యనారాయణ రెడ్డి గారికి వచ్చిన సమస్య విశ్వప్రసాద్ గారికి లేదులేండి.
ఆ, అలాంటి అలాంటి లేవు ఇక్కడ.
మీకే. ఆ, ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు తీసుకొచ్చి
నేను అంటున్నాను, అలాంటి సమస్యలనే దాటుకుని వచ్చి నాకు ఇది ఇది అసలు విష- విషయమే కాదు.
ఏదో సముద్రం దాటి వచ్చిన వాడికి చెరువులో ఈతలాగా.
ఇక్కడ ఈయనకి అసలు డబ్బు అనేది సమస్య కాదు.
ప్రశ్నే లేదు. మీరు పది అంటే పది పెట్టేస్తారు.
విశ్వప్రసాద్ గారికి డబ్బు అనేది సమస్య కాదు, ఆయనకి సక్సెస్ కావాలి, అదే కోరుకుంటారు ఆయన.
ఉమ్,
సో అది ఆయనకి రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే ఆయన లాంటి ప్రొడ్యూసర్ సక్సెస్ లో ఉంటే కనుక ఎన్నో చేయగలుగుతారు ఆయన, ఎన్నో చేస్తారు.
ప్రొడ్యూసర్ అవునండి. అవును, ఇప్పుడు ఆయన ఏంటంటే ఇప్పుడు మీ cinema release, next Prabhas cinema release, చాలా మంచి జాతరలో
Yeah. లేదండి, ఆయన చాలా పెద్ద విజన్ ఉంది ఆయనకి, ఆయన ఎన్నో చేయాలని ఉంది. సో ఆయన బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
Exactly exactly.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.